ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వర్గీకరణ చేయాలని చెప్పి ముప్పై సంవత్సరాల ఈ పోరాట ఫలితమే మందకృష్ణ అన్న గారు ఈ యొక్క మందకృష్ణ గారి అన్నగారి వర్గీకరణ చేయాలని చెప్పి ఆయన కూడా ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తూ మరి చేయాలని చెప్పేసి ఈ యొక్క వర్గీకరణ కూడా పోరాటం జరిగింది. అలాగే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ యొక్క ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినా, ముప్పై ముఖ్యమంత్రులు మారినా ఆ ముప్పై సంవత్సరాల నుంచి ఏ ముఖ్యమంత్రి చేయని పని, ఏ ఎమ్మెల్యే చేయని పని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇరవై ఐదో ఆయన వచ్చిన ఒక పదిహేను నెలల్లోనే వర్గీకరణ చేయడము నిజంగా మా యొక్క బుడగ జంగాలకు, అన్ని కులాలకు, యాభై ఏడు కులాలకు న్యాయం జరిగిందని కోరుకు అనుకుంటున్నాము. ఎందుకంటే మన ఢిల్లీలో సుప్రీంకోర్టులో మరి ఏడు మంది జడ్జీలు మరి అక్కడ తీర్పు ఇయ్యంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ నిండు సభలో మరి లేచి రాష్ట్రంలోనే దేశంలోనే మొత్తం మొట్టమొదటిగా వరికన్నా మా తెలంగాణ జరుగుతుందని చెప్పి మాట ఇచ్చిన ప్రకారము మడమ తిప్పకుండా మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క వర్గీకరణ చేయడము చాలా సంతోషకరము. కానీ దాంతోపాటు మరి గౌరవ మంత్రివర్యులు దామోదర్ దామోదర్ రాజనరసింహ గారు మరి ఆయన తోడుగా ఉండి మరి పెద్ద అడ్వకేట్లను పెట్టి ఢిల్లీలో ఉండి మరి ఈ యొక్క వర్గీకరణ గురించి పోరాడి మరి అడ్వకేట్ పెట్టి గెలిపించిన మరి దామోదర్ రాజనరసింహ గారు హైదరాబాద్లో మరి చదువుకున్న వాళ్ళతోటి, విద్యావంతులతోటి, మేధావులతోటి ప్రతిరోజు మీటింగ్ పెట్టి మాట్లాడి ఈ వర్గీకరణ ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి శ్రమించిన గౌరవ మంత్రివర్యులు రాజ నరసింహ రాజ రాజనరసింహ గారి కూడా మా యొక్క ఉపకులాల తరఫున, బుడగ జంగం తరఫున తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ముప్పై సంవత్సరాల నుంచి జీవితం పొడగొట్టుకొని మందకృష్ణన్న గారు, పద్మశ్రీ మందకృష్ణన్న గారు జీవితమే పోరాటం చేస్తూ మరి ముప్పై సంవత్సరాల నుంచి ఈ యొక్క వర్గీకరణ చేస్తేనే కింద ఉన్న కులాలు బాగుపడాలంటే వర్గీకరణ కావాలి, చెయ్యాలి అని చెప్పి ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా జిల్లా జిల్లా తిరుగుతూ, పల్లె పల్లె తిరుగుతూ, రాష్ట్రమంతా తిరుగుతూ ఈ యొక్క వర్గీకరణ చేస్తే న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆయన కంకణం కట్టుకొని ఈ యొక్క వైసీ వర్గీకరణ గురించి ఎంతో పోరాడిన మహాయోధుడు మరి మన మన పద్మశ్రీ మందకృష్ణ గారి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రాష్ట్రంలో బుడగ జంగాలు కావచ్చు, ఎస్సీ యాభై ఏడు కులాలు కావచ్చు, మాదిగలు కావచ్చు, అలాగే మాలలు కావచ్చు, ఈ యొక్క వర్గీకరణ కావాలని చెప్పి చాలా మంది ఈ రాష్ట్రంలో కోరుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. వాళ్ళకు కూడా మేము మాదిగలకు, మాలలకు, ఉపకులాలకు, బుడగ జంగాలకు ఈ రాష్ట్రంలో సంబంధ వర్గాలు ఎవరైతే మాకు ఈ యొక్క వర్గీకరణకు మధ్య మన మధ్య పలికిన వాళ్ళకు వాళ్ళు కూడా మేము వాళ్ళకు కృతజ్ఞత కృతజ్ఞత చెప్తున్నామని తెలియజేస్తున్నాం. జై బుడగ జంగం.
జై ప్రజలు.
ప్రజలకు అందరికీ శరణార్థులు, అందులో అట్లాగే పత్రికా విలేకరుల, మీడియా మిత్రులకు శరణార్థులు. ఈనాడు మాన్యశ్రీ మన మందకృష్ణ గారు మనకు చాలా సహాయం చేసినందుకు, మనకు ఒక గుర్తింపు తెచ్చిండు. మ్యాక్సిమం గుర్తింపు తెచ్చినందుకు చాలా మనకు ఒక రేపు కాబోయే జరిగేదని మన సాంకేతిక కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ మనకు కొద్దిగా ఎదుగుదల కూడా పోవచ్చు. కాబట్టి మనం బాగా చదువుకొని మనం కూడా కొన్ని కొన్ని మన పాయింట్లు మనం తీసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నిన్న చేసిన కనుక ఆయనకు మనకి చాలా ధన్యవా ధన్యవాదాలు. అందులో అలాగే మన ముఖ్యమంత్రి సి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మళ్ళీ మా దామోదర రాజనరసింహ గారికి, ఆ, వీళ్ళందరికీ మొత్తం మనం చేసినందుకు చాలా ధన్యవాదాలు. అందరూ మన పెద్దలు కూడా చాలా కష్టపడి ముప్పై ఏళ్ళ నుండి చాలా మన రాజలింగమన్న కానీ, మన కొంత లక్ష్మణ కానీ, మన సహదేవ్, ఇలా పెద్ద పెద్ద అందరూ కలిసి చాలా కష్టపడ్డందుకు మనకి ఈనాడు ఈ స్థాయి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మేమైతే చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఒక గుర్తింపు వచ్చింది మనకు. రేపు ఒక రోడ్డు మనకు మాలోడు కానీ మాదిగోడు కానీ మనకు సపోర్ట్ రాకుండా మనకు మనది మనకుంటుంది ఈ- ఈనాడు. అందుకని మనది మనం ఉపయోగించేటప్పుడు మనం ఒక బాగా చదువుకొని బాగా చేసి అందరినీ శాశ్వత అందులో ఇంకోటి యూనిటీ, ఒక యూనిటీ ఉండాలి. అందరం ఒక యూనిట్ ఉండి అన్ని పనులు సాధించుకోవాలని ఈ పెద్ద అవకాశం అందరికీ తెలిసి.